Hi guys, welcome back to my YouTube channel Harika Dreams. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో eyebrows ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. నార్మల్గా పార్లర్లో థ్రెడ్డింగ్ చేస్తారు కదా, అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మనం ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో కూడా బయటకు వెళ్ళలేము. అలాంటప్పుడు ఇంట్లోనే ఈ ఒక్క ప్రోడక్ట్తోనే మనం ఈజీగా eyebrows చేసుకోవచ్చు, అది కూడా పెయిన్ లేకుండానే.
ఇది వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి seven hundred and thirty four rupees పడింది. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను ఈ ప్రోడక్ట్ని. ఇది వచ్చేసి eyebrow trimmer. ఇక్కడ లైట్ కనిపిస్తుంది కదా, దాని కింద ఆఫ్ ఆన్ బటన్ ఉంటుంది. ఇది పట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక బిగ్ సైజ్ పెన్ లాగా ఉంటుంది అంతే. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. వీళ్ళే ఇచ్చారనమాట కేబుల్, దాంతో అయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు ఈజీగా. నేనైతే ఇంట్లో eyebrows ట్వంటీ డేస్కి ఒకసారి అలాగా చేసుకుంటూ ఉంటాను. ఇలా ట్విస్ట్ చేస్తే పైన ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం eyebrows చేసుకున్న తర్వాత హెయిర్ అంతా ఇక్కడ స్టోర్ అవుతుంది. నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఈ బ్రష్తో. ఈ painless eyebrow trimmer తో మనం ఐబ్రోసే కాకుండా ఇంకా ఫేషియల్ హెయిర్ని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు దీనికి అని చెప్పి. ఈ కేబుల్ని అయితే ఒక ఎండ్లో ఇలా పెట్టేసి ఛార్జింగ్, ఇంకొక సైడ్ వచ్చేసి ఛార్జింగ్ అడాప్టర్కి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి బిఫోర్ వీడియో చూస్తున్నారు కదా, నాకైతే eyebrows పైన అండ్ eyebrows కింద కూడా ఎక్స్ట్రా హెయిర్ అయితే ఉంది. ఇంకా eyebrows ని చేసుకోవడం స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే నార్మల్ పౌడర్ ఉంటుంది కదా, అది అప్లై చేస్తున్నాను eyebrow కింద అండ్ eyebrow పైన. ఇలా పౌడర్ అప్లై చేయడం వల్ల మనకి eyebrows ఫినిషింగ్ నీట్గా బాగా వస్తాయి. నార్మల్గా వ్యాక్సింగ్లో కూడా ఫస్ట్ అయితే పౌడర్ని యూజ్ చేస్తారు, ఎందుకంటే నార్మల్గా మన ఫేస్ మీద అంటే కొంచెం ఆయిలీనెస్ అవన్నీ ఉంటుంది కదా, అదంతా పోవడానికి అనమాట. ఇంకా పౌడర్ పూసుకున్న తర్వాత జస్ట్ ఈ స్విచ్ని ఆన్ చేసేసి మన హెయిర్ ఎక్కడుందో ఎక్స్ట్రా హెయిర్ దానికి ఆపోజిట్ డైరెక్షన్లో మనము మూవ్ చేస్తూ ఉండాలి. జస్ట్ అది జస్ట్ పెన్ను లాగా ఉంది అంతే కదా, ఆ పెన్ను లాగా ఉండే టిప్పుతో మనం నీట్గా ఎక్స్ట్రా హెయిర్ని రిమూవ్ చేసుకోవాలి అంతే. ఈ ఐబ్రోస్ని మొత్తం ఒక ఫైవ్ మినిట్స్లో అలా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం eyebrows ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నాను అనమాట. అప్పుడు ఫస్ట్ టైం చేయించుకున్నప్పుడు అసలు బ్యూటీ పార్లర్ వాళ్ళు సరిగానే చేయలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ చేశారు. బట్ పెయిన్ కూడా చాలా పెయిన్ఫుల్గా అనిపించింది. నేనైతే తర్వాత నుంచి ఐబ్రోసే చేయించుకోకూడదు అని ఫిక్స్ అయిపోయాను అనమాట. తర్వాత ఫేషియల్ రేజర్ యూస్ చేసేదాన్ని, అంటే అలోవెరా జెల్ యూస్ చేసి, అది కూడా నాకైతే చాలా బాగా నచ్చేది. నాకు ఫోర్ హెడ్ మీద కూడా కొంచెం ఎక్స్ట్రా హెయిర్ ఉంటుంది. ఇక్కడ ఇంకొక టిప్ వేరేది ఇచ్చారు ఫేషియల్ రేజర్ది, అది యూజ్ చేసి ఫోర్ హెడ్ మీద ఉండేది కూడా మొత్తం రిమూవ్ చేసేస్తున్నాను ఎక్స్ట్రా హెయిర్ని. మీకు ఫేషియల్ రేజర్ యూజ్ చేసి కూడా eyebrows ఎలా చేసుకోవాలి అని ఉంటే జస్ట్ కామెంట్ చేయండి, నేనైతే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను మీకోసము. ఇది వచ్చేసి ఆఫ్టర్ వీడియో అనమాట. చూస్తున్నారు కదా, ఫోర్ హెడ్ మీద ఉన్న హెయిర్ మొత్తము ఎక్స్ట్రా హెయిర్ అంతా రిమూవ్ అయిపోయింది. నేను వన్ సైడ్ మాత్రమే చేసుకున్నాను, మీరే డిఫరెన్స్ చూడొచ్చు.
ఇంకొక సైడ్ హెయిర్ ఉంది, ఇంకొక సైడ్ మాత్రం హెయిర్ లేదు. ఇంకా సేమ్ ప్రాసెస్లో ఇంకొక సైడ్ కూడా eyebrows అయితే చేసుకునేద్దాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫోర్ హెడ్ మీద ఉన్న ఫేషియల్ హెయిర్ని అయితే రిమూవ్ చేస్తున్నాను. నేను నార్మల్గా eyebrows బయట కూడా చేయించుకుంటాను ఏదైనా అకేషన్ ఉంటే. ఇంకా నార్మల్గా డైలీ లైఫ్లో అయితే నేనే చేసుకుంటాను, ఇంకా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అలాగా. ఒక సైడ్ కూడా ఫోర్ హెడ్ మీద ఉన్న ఎక్స్ట్రా హెయిర్ని అంతా రిమూవ్ చేస్తున్నాను ఆపోజిట్ డైరెక్షన్లో యూస్ చేసి. ఇంకా eyebrows కింద ఉన్న ఎక్స్ట్రా హెయిర్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్లో రిమూవ్ చేసేస్తున్నాను. మనము ఒకసారి eyebrows చేసుకున్నామంటే మనకి క్లారిటీగా అర్థమైపోతుంది ఎక్కడెక్కడ ఎక్స్ట్రా హెయిర్ ఉన్నాయి అని చెప్పి. ఇంకా మిడిల్ పార్ట్లో కూడా ఎక్స్ట్రా హెయిర్ ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ చేసేస్తున్నాను eyebrow trimmer తో. ఇంకా ఫేషియల్ trimmer ని పైకి కిందికి ఇలా అంటూ ఉంటే ఇక్కడున్న ఎక్స్ట్రా హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇంకా eyebrow స్టార్టింగ్లో ఇలా లెంతీగా ఉంటాయన్నమాట హెయిర్ గ్రో అయ్యేది. ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో పైకి ఒకసారి అనేసి ఇంకా సిజర్ తీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇంకా టూ సైడ్స్ eyebrows ని ఇలా ఎక్స్ట్రా హెయిర్ అంతా రిమూవ్ చేసేస్తే అంతే సరిపోతుంది. నేను ఈ ప్రోడక్ట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేయండి. నాకైతే ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా కొంతమంది పిల్లలు హాస్టల్స్కి వెళ్తూ ఉంటారు, ఇంకా బయటకు వెళ్ళలేరు కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ ప్రోడక్ట్. మీరే చూస్తున్నారు కదా eyebrows అనేటివి ఎంత నీట్గా వచ్చాయో. ఎక్స్ట్రా హెయిర్ కూడా మొత్తం రిమూవ్ అయిపోయింది eyebrow పైన అండ్ కింద కూడా. eyebrows చేసుకుంటే మన ఫేస్ లుక్ కూడా బాగుంటుంది.
ఇంట్లో ఈజీగా ఎలా eyebrows చేసుకోవాలనేది చూసేశారు కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe to my YouTube channel Harika Dreams.